ఈరోజు చూడండి, యాభై రూపాయలకే ఎన్ని టమాటాలు వచ్చాయి. ఫిఫ్టీ రూపీస్కి చాలా ఎక్కువ ఇచ్చినారు. వంద రూపాయలకి ఏడు కేజీలు అంట. ఫిఫ్టీ రూపీస్కి ఎక్కువ ఎక్కువే వచ్చాయి. ఊరగాయ ఏదో ఒకటి పెడతాము, ఇన్స్టెంట్ ఊరగాయ ఏదో ఒకటి చేద్దామని టమాటాలు తెచ్చాను. ఇదండి ఇవి యాభై రూపాయలు. వాళ్ళు పాపం పోతూ ఉండాయని వాళ్ళు అమ్మేసి క్యాష్ చేసుకోవాలని వాళ్ళు, మనము ఏదో చీప్గా వస్తున్నాయని మనము కొనుక్కొని ఏదో ఊరగాయ వేసుకుందామని మనము, అలా అందరూ చాలామంది కొనుక్కున్నారండి. అన్నీ వాటర్లో వేసి క్లీన్ చేస్తా ఉన్నాను. అన్నీ క్లీన్ చేసి ఆరబెట్టేసి మళ్ళీ ఇన్స్టెంట్ పచ్చడి అనేది చేసేస్తాము అనేసి సాల్ట్ వేసి క్లీన్ చేసేదానికి సాల్ట్ వేసి క్లీన్ చేస్తూ ఉండాలి. క్లీన్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకునేస్తాము. ఇది ఇన్స్టెంట్ ఊరగాయకి కావాల్సినటువన్నీ పళ్ళు తరిగేసాను చూడండి. ఇంత పెద్ద గిన్నెకి మిగిలినటివి ఆడపెట్టుకున్నాను, సాంబార్కి దానికి పనికొస్తాయని. ఇది చూడండి, ఇలా ఇప్పుడు ఎలా చేస్తాను. ఇది ఇన్స్టెంట్ ఊరగాయ. టమాటాలన్నీ తరిగి మిక్సీకి వేసాను. మిక్సీకి వేసి ఆ జ్యూసు దాంట్లో ఉప్పు వేసి బాగా రుబ్బేసాను. కొద్దిగా ఆయిల్ వేసి ఇదండి ఉడకబెడతాను. ఇలాంటి పచ్చడి మీరు ఎక్కడ చూసుండ్రు, ఇప్పుడు చూడండి, నేర్చుకోండి. సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటా అంటే సూపర్గా ఉంటుంది. అంతా పచ్చివే మిక్సీకి వేసేసి ఉడకబెడతా ఉన్నాను. దానిలోకి తెల్లగడ్డలు ఒలుచుకుంటా ఉన్నాను. టమాటాలు మిక్సీకి వేసి ఉడకబెట్టింది బాగా ఉడికేసింది చూడండి. ఇంక ఇది ఇప్పుడు చల్లారబెట్టేసి మార్నింగ్ కూడా మనం తిరుమాత పెట్టుకోవచ్చు. బాగుంది కదా చూడండి. ఇంత ఈజీ ఇన్స్టెంట్ ఊరగాయ.
మెంతుల పొడి రాత్రి అట్లే ఉడకబెట్టి పెట్టాను కదా, మెంతుల పొడి ఆవాల పొడి వేసి కలిపాను. ఇంకా చింతపండు గుజ్జు ఉడకబెట్టి దీంట్లో వేసేస్తాను. చూడండి ఎంత బాగుందో పచ్చడి.
దాంట్లో చింతపండు ఉడకబెట్టి కలిపేసాను ఆ ఊరగాయలో. చింతపండు ఉడకబెట్టి కలిపేసిన తర్వాత ఆయిల్ వేసి ఆవాలు వేసి తిరుమాత ఆయిల్ ఆవాలు వేసాను, మిరపకాయలు ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు ఆపేసి స్టవ్ ఆపేసి ఇంగువ ఇంగువ పౌడర్ వేసానండి, అంతే. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఊరగాయలో వేసి కలిపేస్తాను.
తర్వాత వేసాను కదా, చల్లారిన తర్వాత ఆవాలు, మిరపకాయలు, ఇంగువ, తెల్లగడ్డలు ఒలిచిపెట్టుకున్న తెల్లగడ్డలు వేసాను. చింతపండు అయితే ఉడకబెట్టి దాంట్లో పోసానండి ఊరగాయలు. చాలా బాగుంటుందండి, చూడండి. ఇదండి తర్వాత చల్లారిన తర్వాత దీనిలో వేసాను. ఇది ఇన్స్టంట్ టమాటా ఊరగాయ, భలే వాసన వస్తుంది, భలే బాగుంది చూడండి. మామూలు టమాటా పచ్చడి లాగానే ఉంటుంది. ఇలా మీరు కూడా మిక్సీకి వేసుకొని ఉడకబెట్టి చేసుకున్నటువంటి, ఇప్పుడు చల్లకాలం కాబట్టి ఎండలేదు కాబట్టి, ఎండ ఉంటే ఎండబెట్టుకొని చేసుకుంటాం. ఎండాకాలం అయితే ఇలా ఇన్స్టెంట్గా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు వాడుకోవచ్చు. బాగు బాగుంది అంటే ప్రాసెస్ కామెంట్ పెట్టండి.